హలో చక్కరి బొండా. హా చెప్పు కంకబొండా. సారీ అంకుల్, మీరా? బుజ్జి అనుకున్నా. తెలుసురా నువ్వు పైసలు తీసుకొని కూడా బుజ్జిని గెలుకుతావని, అందుకే బుజ్జిని అలా అత్తగారింటికి తోలేసిన. ఏంది బుజ్జికి పెళ్ళయిందా? మేనత్త ఇంటికి రావులే. బుజ్జికి బాగున్నాడా? లేర్రా వాళ్ళు ముగ్గురు ఆడిపోరానులే. అంకుల్ బుజ్జి నా పానం, బుజ్జి కోసం ఒక పక్క ఓసిత్తా. ఏ పక్కరా? Left side. Right side ఎందుకు ఇయ్యవురా? అది నా మరదలకి ఇచ్చిన. నీకు మరదలు ఉందారా? ఉండే. చచ్చిపోయిందా? నేను లవ్ చేస్తున్నాను, వేరేనికి ఇచ్చి పెళ్లి చేసిర్రు. నువ్వు ఆపలేవారా? ఆపకద్దని యాభై లక్షలు ఇచ్చిర్రు. అబ్బా కొడుకా, ఇవి యాభై నా దగ్గర యాభై దొబ్బినవు, ఈ పైసలన్నీ ఏం చేస్తున్నావురా? సందూకులో పెట్టుకొని రోజుకో నోటు ఖర్చు పెడుతున్నా. కానీ అంకుల్ ఇప్పుడు తెలిసింది నాకు పైసలు ముఖ్యం కాదు, పానం ముఖ్యం. బుజ్జి అయినా పానం, బుజ్జి లేకుండా నేను బతకలేను. బుజ్జితో మాట్లాడుకుంటే నాకు చక్కెర వచ్చినట్టు అవుతుంది, కాలు చేతులు అనుకుతున్నాయి, నాకు పైసలు వద్దు ప్లీజ్ అంకుల్, బుజ్జి కావాలి. ఎంత కావాలరా? కోటి రూపాయలు. నేను ఇయ్యరా, నా కూతుర్నే ఇత్త పెళ్లి చేసుకో. అద్దద్దు గదిని వేసుకుంటే నా బతుకు గంట పిచ్చగాడే. రేయ్ నిజం కాక మొన్న మంగళవారం నాడు లంగ జాకెట్ వేసుకుని మా ఇంటికి వచ్చింది. నేను ఆ రోజు కోడిగుడ్ల కూర వండుకున్నా. మూడు.